Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two పార్ట్ forty. Poojitha కనబడడం లేదు అన్న బాధలో ఉన్న హర్షకు ఒక్కసారిగా పూజిత కనబడగానే సంతోషంలో లిఫ్ట్లో ఆమెను ముద్దు పెట్టుకుంటాడు. తమ ఫ్లోర్ వచ్చి లిఫ్ట్ ఆగిన సౌండ్ రాగానే హర్ష పూజితను వదిలి సారీ బంగారం, సారీ, ఏదో ఎగ్జైట్మెంట్లో అని ఆగిపోతాడు హర్ష. పూజిత కోపంగా ఆ ఎగ్జైట్మెంట్లో ఉండండి మీ పని చెప్తాను అంటూ హర్ష వెనక పడుతుంటే ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. ఒసే బంగారం ఏం చేస్తున్నావే, ఇది ఆఫీసే, నా పరువు పోతుంది ఆగవే అంటూ హర్ష పరిగెడుతూ ఉంటే పూజిత ఓ ఆఫీస్ అని ఇప్పుడు గుర్తొచ్చిందా, ఇందాక లిఫ్ట్లో గుర్తు రాలేదా అంటూ ఉంటుంది. అదంతా చూస్తున్న అక్కడ ఆఫీస్ స్టాఫ్ షాక్గా తమ సీట్ నుంచి లేచి నోరెళ్ళబెట్టుకొని మరీ చూస్తూ ఉంటారు. ఆ గోలకు బయటకు వచ్చిన వినోద్, మూర్తి కూడా అలానే చూస్తూ ఉంటే మూర్తిగారు, సార్ మేడమేంటి హర్ష సార్ని అలా తరుముతున్నారు, మళ్ళీ ఏదో లిఫ్ట్ అది ఇది అని కూడా అంటున్నారు అని అంటాడు. నాకే అదే నాకు అర్థం కావడం లేదు అంటూ పూజిత దగ్గరికి వెళ్ళి పూజిత ఏమైంది అని అంటాడు వినోద్. అప్పటికి హర్ష పూజిత ఒక సోఫాకి అటు ఇటు తిరుగుతూ ఉంటే పూజిత అది అంటూ చెప్పబోతుంటే వామ్మో ఇది నా పరువు తీసేసేలా ఉంది అనుకొని అప్పటి వరకు ఒక వినోదంలో చూస్తున్న తన స్టాఫ్ని హర్ష సీరియస్గా ఒక చూపు చూడగానే అందరూ భయంగా ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటారు. హర్ష వెంటనే పూజిత వెనక్కి వెళ్ళి ఒక చేత్తో ఆమె నోరు మూసేసి ఇంకో చేత్తో పూజిత నడుము గట్టిగా నడుము చుట్టూ చేయి వేసి పైకి లిఫ్ట్ చేసి తన క్యాబిన్ వైపు నడుస్తూ వినోద్ వైపు మేనేజ్ చేయి అన్నట్టుగా చూసి తన చేతిలో చేపపిల్లలా కొట్టుకుంటున్న పూజితను అలానే తీసుకెళ్తూ తన క్యాబిన్లో ఉన్న పర్సనల్ రూమ్కి తీసుకెళ్ళి పూజితను బెడ్ పైకి విసిరేసి తను కూడా బెడ్ ఎక్కి ఆమెకు టచ్ అవ్వకుండా అటు ఇటు చేయి వేసి పూజిత మీదకు బెండ్ అయ్యి అంటూ తన నోటి దగ్గర వేలు పెట్టి చూపిస్తూ, ఏ మెంటల్ ఏంటే తిక్కగానే లేచిందా నీకు, ఇందాకే ఆ వినోద్ గాడు అడుగుతుంటే చెప్పడానికి రెడీ అయిపోయావు, అలాంటి విషయాలు ఎవడైనా బయటికి చెప్పుకుంటారా అని అంటాడు హర్ష. హా మీరు తప్పు చేశారు కాబట్టి చెప్పాలనుకున్నాను, అందులో తప్పేముంది అని అతన్ని తోస్తూ ముందు మీరు నా మీద నుండి లేవండి అంటుంది కోపంగా. ఓహో మొగుడు పెళ్ళానికి మొగుడు పెళ్ళానికి ముద్దు పెట్టుకుంటే తప్ప, సరే అయితే ఇప్పుడు నేను నీతో ఫస్ట్ నైట్ చేసుకుంటా, అది కూడా చెప్పేస్తావా అని అంటూ నవ్వుతాడు హర్ష. ఏం మాట్లాడుతున్నారు మీరు, ముందు నా పైనుండి లేవండి, అయినా నాకు మరీ అంత బుర్ర లేదనుకుంటున్నారా, అలాంటి విషయాలు బయట ఎలా చెప్తాను, నాకు ఆ మాత్రం బుర్ర ఉంది అని అంటుంది పూజిత. అమ్మయ్య బ్రతికించావు అని, అవును పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిపోయావు మామ్ చూసేటప్పటికి బయటకి వెళ్ళిపోయావంట అంటాడు హర్ష. అది మీకు అనవసరం, నేను ఎక్కడికి వెళ్ళాలో మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ బలంగా హర్షను పక్కకు తోసేసి లేచి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది పూజిత. హర్ష ఒక నిట్టూర్పు విడిచి నా చేతులారా నేనే చేసుకున్నాను కదా, ఇంకా అది ఎన్నన్నా పడక తప్పదు అనుకొని తను కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. పూజిత బయటకు రాగానే వినోద్ వెంటనే హర్ష క్యాబిన్కి వెళ్ళి అప్పటికే సిస్టంలో వర్క్ చేసుకుంటున్న హర్షతో, రే ఏం చేసావురా పూజితను, ఇందాక లిఫ్టు అని ఏదో చెప్పబోతుంటే నోరు మూసి తీసుకెళ్ళిపోయావు అని అంటాడు వినోద్. నువ్వు అనుకున్నదే అని అంటూ నవ్వుతాడు Harsha. You mean French kiss అంటాడు షాక్గా వినోద్. హర్ష నవ్వుతాడే కానీ ఏం మాట్లాడడు. వినోద్ మాత్రం, రే నాయనా ఇప్పటికే నీ మీద చాలా కోపంతో ఉంది, నువ్వు ఇలానే తిక్క తిక్క పనులు చేస్తే తను కోపంతో నీకు చెప్పకుండానే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని అంటాడు. రేయ్ ఇంకొకసారి ఆ మాట అనకు, అది నా ప్రాణం, అది నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను తట్టుకోలేను. ఇంకా ఇందాక నేను అలా కావాలని చేసింది కాదు, తను కనపడకపోతే నాకు దూరంగా వెళ్ళిపోయింది అని టెన్షన్ పడుతుంటే అప్పుడు సడన్గా కనబడింది, అందుకే అలా ఎగ్జైట్మెంట్లో అలా చేయాల్సి వచ్చింది అంతే అంటాడు హర్ష. సరేలే హర్ష, త్వరగా ఏదో ఒకటి చేసి తన మనసు మార్చరా బాబు, మీ ఇద్దరు కలవాలని మీ ఫ్యాన్స్ వెయిటింగ్ అక్కడ అని అంటాడు వినోద్. నేనేం చేయనురా బాబు, ఎంతైనా నేను మొగుడిని కదా, అలా రౌడీల దగ్గర వదిలేసి రావడంతో దాని మనసు ఇప్పటికీ ఆ ఇన్సిడెంట్ని మర్చిపోలేకపోతుంది. అలా అని కూడా తననేమీ అనలేం, తన ప్లేస్లో ఏ ఆడపిల్ల ఉన్నా కూడా అలాగే ఉంటుంది అంటాడు హర్ష. ఆయన తనను హర్ట్ చేయడానికి నీకు ఈ ప్రపంచంలో ఇంతకన్నా ఐడియా ఇంకొకటి దొరకలేదా? నీ టైం బ్యాడ్ కాకపోతే ఆ రౌడీలు ఆ టైంకి అక్కడికి రావడం ఏంటో, నీకు వాళ్ళను చూడగానే ఈ తొక్కలో ఐడియా రావడమేమిటో అని అంటాడు వినోద్. అందుకే కదా ఇప్పటికీ బాధపడుతున్నా, ఆ టైంకి ఆ విధవలు అక్కడికి రాకపోయి ఉండుంటే నేను అలా ఆలోచించేవాడిని కాదు, అది అంత హర్ట్ అయ్యేది కాదు అని అంటాడు హర్ష. ఇక పూజిత తన క్యాబిన్కి వెళ్ళేటప్పటికీ అప్పటికే తన కోసం చూస్తున్న బుజ్జి, ఇందాక ఏమైందే ఇద్దరు అలా ఎలుక పిల్లిలా తరుముకున్నారు అని అడుగుతుంది. పూజిత కోపంగా నిన్ను అంటూ లేవబోతుంటే సారీ సారీ అంటూ పూజిత ఒక్కసారి హర్ష గారి గురించి ఆలోచించవే, ముందు ఆ హర్షని వదిలేసేయ్ అని చెప్పిన నేనే చెప్తున్నాను, అతను చాలా మంచోడు, నీ విషయంలో కావాలని అలా చేయలేదంట కదా, నీ లైఫ్ నువ్వే ఎందుకు స్పాయిల్ చేసుకుంటున్నావు అని ఇంకా ఏదో అనబోతుంటే పూజిత కోపంగా అరుస్తూ, అందరూ నా మనసు మార్చాలని చూసేవాళ్ళే, అతను చేసిన తప్పు మీకెవరికీ కనబడదు, అతనేమో నా ఇష్టానికి సంబంధం లేకుండా ముద్దులు పెడతాడు, మీరేమో ఇలా సలహాలు ఇస్తారు అని అందరూ నాదే తప్పంటారు అంటుంది పూజిత. బుజ్జి మనసులో బాబోయ్ మళ్ళీ ఫైర్ బ్రాండ్ వచ్చేసింది అనుకొని అక్కడి నుండి మెల్లగా జారుకుంటుంది. పూజిత ఏడుస్తూ ఎలా అయినా వీలైనంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేకపోతే వీళ్ళందరూ కలిసి నా మనసు మార్చేసినా మార్చేస్తారు. వాళ్ళకేం తెలుసు నా పరిస్థితి, నా ప్లేస్లో వాళ్ళుంటే అప్పుడు తెలిసేది నేను అనుభవిస్తున్న నరకం అనుకొని అలానే బాధపడుతూ ఉంటుంది. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక పూజిత మళ్ళీ అడ్వకేట్ రామకృష్ణ ఇంటికి వెళుతుంది. రామకృష్ణ, ఏంటి మిస్సెస్ పూజిత సడన్గా వచ్చారు, నాతో ఏమైనా మాట్లాడాలా అని అంటాడు. అవును సార్ అని నేను వెంటనే ఆ ఇంటి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. సో డివోర్స్ వచ్చేంతవరకు నేను అక్కడ ఉండాల్సిన అవసరం లేదు కదా అని అడగడానికి వచ్చాను సార్ అంటుంది పూజిత. అంటే అది అని మీరు కంపల్సరీ ఉండాలి పూజిత గారు, అప్పుడే మీకు తొందరగా డివోర్స్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది అంటాడు రామకృష్ణ. అదేంటండి, మేము కలిసి ఉండి ఇప్పటికే సిక్స్ మంత్స్ దాటేసింది కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం అని అడుగుతుంది పూజిత. అవునండి నిజమే, కానీ డివోర్స్ వచ్చేంత వరకు మీ ఇద్దరు కలిసి ఉండటమే మంచిది అంటాడు ఆయన. పూజిత అసహనంగా సరే లాయర్ గారు అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. తన హ్యాండ్ బ్యాగ్ లోపల మర్చిపోవడంతో మళ్ళీ లోపలికి వచ్చి అక్కడ రామకృష్ణ ఫోన్లో ఎవరితో మాట్లాడిన మాటలు విని కోపంతో అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన పూజిత కోపం బాధ రెండూ కలిపి ఏడుస్తూ హాల్లో అందరూ ఉండగానే ఎవరినీ పట్టించుకోకుండా యమున గారు ఏమైందని అడుగుతున్నా కూడా వినిపించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంది. యమున గారు ఏదో అయ్యిందని అర్థమై కంగారుగా పైకి వెళ్తూ హర్షకు కాల్ చేసి అతను లిఫ్ట్ చేయగానే ఆవిడ విషయం చెప్పడంతో హర్ష కూడా కంగారుగా ఏమైందో అనుకుంటూ ఇంటికి బయలుదేరుతాడు. అందరూ కూడా ఏమైందో ఏమో అనుకొని పైకి వెళ్తారు. లగేజ్ సర్దుకుంటున్న పూజితను చూసి యమున గారు, అమ్మ పూజిత ఏమైంది, ఎందుకు లగేజ్ సర్దుకుంటున్నావు అని అడుగుతారు. పూజిత ఏడుస్తూ, ఎప్పటి నుంచో వెళ్ళిపోవాలనుకుంటున్నాను కదా అత్తయ్య, అందుకే ఈరోజే వెళ్ళిపోవాలనుకుంటున్నా అని అంటూ ఇంకేం మాట్లాడకుండా అలా సర్దుకుంటూనే ఉంటుంది. అందరూ వెళ్ళొద్దని ఎంత బ్రతిమలాడుతున్నా కూడా వినిపించుకోకుండా బ్యాగ్ తీసుకొని కింద హాల్లోకి వెళుతుంది. అప్పుడే హర్ష కంగారుగా వచ్చి పూజిత ముందు నిల్చుంటాడు. పూజిత ఏం మాట్లాడకుండా కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఏ మెంటల్, మళ్ళీ ఏమైందా నీకు, ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా, సడన్గా ఏ దయ్యం వచ్చి దూరింది నీకు అని అంటాడు కోపంగా. పూజిత కూడా కోపంగా, దయ్యం కాదు, ఇంకా ఇక్కడే ఉంటే రాక్షసుల్లాగా మీరు నన్ను పట్టుకొని వదలరు అని అర్థమైంది అని అంటుంది పూజిత. ఇప్పుడు నేనేం చేశాను, లిఫ్ట్లో జరిగిన దాని గురించే ఇలా చేస్తున్నావా అంటాడు హర్ష. అదొక్కటే కాదు అని అడ్వకేట్ రామకృష్ణ ఎలా తెలుసు మీకు అని అడుగుతుంది. హర్ష డౌట్గా, అంటే నీకు అంతా తెలిసిపోయింది, మీరు అతను కలిసి నన్ను ఆపడానికి పిచ్చిదాన్ని చేసి ఆడుకున్నారు కదా, ఇందాక నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి లోపలికి వెళ్ళడం మంచి పని అయ్యింది, లేదంటే మీ మోసం తెలియక ఇంకా అలానే పిచ్చిదానిలా డివోర్స్ ఎప్పుడొస్తాయా అంటూ కూర్చొని ఏడుస్తూ ఉండేదాన్ని. కట్టుకున్న భర్త ప్రేమతో ఎప్పుడు నా చెయ్యి పట్టుకుంటాడో, కోపం వస్తే ఏ నడి రోడ్డులో ఎప్పుడు వదిలేస్తాడో అనుకుంటూ బిక్కుబిక్కుమంటూ జీవితాంతం అలా భయపడుతూనే బ్రతకలేను. అందుకే ఇక ఆ డివోర్స్ కోసం కూడా నేను ఆగను. అలా కాదని నువ్వు నా హక్కు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంటూ మీరు కానీ ఈ ఇంట్లో కానీ ఎవరైనా ఆపడానికి ప్రయత్నించారంటే వెంటనే ఇక్కడే చచ్చిపోయి మీకెప్పటికీ అందనంత దూరంగా వెళ్ళిపోతాను, నిజంగానే చచ్చిపోతాను అని అంటుంది పూజిత. పూజిత మాటతో హర్ష పరిస్థితి ఎవరో తన చేతుల్ని బలమైన సంకెళ్లతో బంధించినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు అతను ఆమెను ఆపలేడు. ఆపడానికి ప్రయత్నిస్తే నిజంగానే ఏదో ఒకటి చేసుకుంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ అలానే సోఫాలో కులబడిపోయి కంట్లో నుండి నీళ్ళు వస్తుంటే వాటిని అలానే వదిలేస్తూ ఉంటాడు హర్ష. పూజిత బయటకు వెళ్ళిపోతూ అప్పటికే తన కోసం ఏడుస్తున్న చిన్ను బన్నులను చూసి తన గుండె తరుక్కుపోతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై కూర్చొని ఇద్దరిని కలిపి హగ్ చేసుకొని ఏడుస్తూ, ఫ్రెండ్స్ మీరు ఇలా ఏడిస్తే ఇంకెప్పుడు నేను మిమ్మల్ని చూడ్డానికి రాను అని ఇద్దరు కన్నీళ్లు తుడిచి, అప్పుడప్పుడు నేను మీ దగ్గరకు వస్తాను, అప్పుడు మనం ఫుల్ ఆడుకుందాం ఓకేనా అని ఇద్దరికి నుదుటిపై ముద్దు పెట్టి లగేజ్ తీసుకొని బయటకు వెళ్ళిపోతుంది పూజిత. బయటకు వచ్చిన పూజిత క్యాబ్లో డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి క్యాబ్ దిగి లోపలికి వెళ్ళిపోతుంది. హర్ష కూడా ఆమె వెనకే కారులో వచ్చాడే కానీ ఆమెను ఆపలేక లోపలికి వెళ్ళిపోతున్న పూజితను అలానే చూస్తూ ఏడుస్తూ బయటే కారులో అలానే కూర్చొని మనసులో ప్లీజ్ బంగారం నన్ను వదిలేసి వెళ్ళిపోకు, ప్లీజ్ తిరిగి వచ్చేయ్, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనే, ఇప్పుడే నా గుండె ఆగిపోయేటట్టుగా అనిపిస్తుంది అనుకుంటూ అతను అలానే సీటు వెనక్కి వాలిపోయి కళ్ళు మూసుకొని మౌనంగా రోదిస్తూ ఉంటాడు. పూజితను ఫాలో చేస్తున్న అతని మనుషుల ద్వారా విషయం తెలుసుకున్న చాణక్య సైడ్ స్మైల్ ఇచ్చుకొని అలానే ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న చరిత అయితే విషయం తెలిసి యాహూ అంటూ గంతులు వేస్తూ, ఆ పూజిత దరిద్రం నాకు వదిలిపోయింది, ఇప్పుడు ఎలా అయినా హర్షని నా వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు చేయాలి అనుకుంటూ ఆనందపడిపోతూ ఉంటుంది. చాణక్య నార్మల్గా లేచి చరిత ముందు నించొని చాచిపెట్టి ఒక్కటిస్తాడు. ఇప్పటి వరకు ఆనందసాగరంలో మునిగి తేలుతున్న చరిత చాణక్య అలా కొట్టడంతో బొమ్మ కనబడి చెంపపై చేయి పెట్టుకొని చాణక్యను అయోమయంగా చూస్తూ, ఏమైంది సార్, ఎందుకలా కొట్టారు, ఇప్పుడు నేనేం చేశాను, సంతోషంతో ఎగరడం కూడా తప్పేనా అని అడుగుతుంది. ఇది నువ్వు సంతోషంతో ఊగిపోతున్నందుకు కాదు ఇచ్చింది అని పూజితనేమన్నావు అని అడుగుతాడు కోపంగా. పూజితనా, నేనేమన్నాను సార్ అనబోయి ఇందాక తన మనసులో పూజితను దరిద్రం అనుకోవడం గుర్తొచ్చి అదేదో ఎగ్జైట్మెంట్లో సారీ సార్ అని అంటుంది చరిత. ఇంతలో చాణక్యకి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి తెలిసిందా తను ఎక్కడికి వెళ్ళిందో అని అడుగుతాడు. అవతలి వారు చెప్పింది విని సరే ఇక మీకు పని లేదు, అక్కడి నుండి వచ్చేయండి, మీ అకౌంట్కి మనీ వస్తుంది అని చెప్పి కాల్ కట్ చేసి చరితతో పూజిత వైజాగ్ వెళ్ళిపోతుందంట, అంటే వాళ్ళ ఇంటికి అయి ఉంటుంది, సో ఇక మనకు ప్రాబ్లం ఉండదు, ఆ హర్షగాడు తలకిందులుగా తపస్సు చేసినా కూడా నా బంగారం మనసుని మార్చలేడు, ఎందుకంటే తను నీ మాటలు విని హర్ష తనని ఎంత ప్రేమిస్తున్నాడో తెలిసి కూడా వెళ్ళిపోతుందంటే ఇక ఎప్పటికీ తన మనసు మారదని. సో మనకి ఇప్పట్లో ఎలానో ప్రాబ్లం లేదు కాబట్టి నేను కొన్ని రోజులకు లండన్కి వెళ్తున్నాను. ఆల్రెడీ నేను అక్కడి నుండి వచ్చి చాలా రోజులు కావడంతో ఇప్పటికీ అక్కడ చాలా పనులు ఆగిపోయాయి. నా పర్సనల్ ఫ్లైట్ రెడీగా ఉంది. నేను వెంటనే అక్కడికి వెళ్ళాలి. అలాగే నేను కొన్ని రోజుల వరకు ఎవరికీ కాంటాక్ట్లో ఉండను. సో నువ్వు ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా జాగ్రత్తగా హర్ష గడిని నీ వైపుకు తిప్పుకో. నేను వెళ్తున్నాను అని చెప్పి చాణక్య తన ఫ్లైట్లో లండన్ బయలుదేరుతాడు. చరిత కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హర్షని ఎలా తన వైపుకు తిప్పుకోవాలి అనుకుంటూ ప్లాన్స్ వేసుకుంటూ ఉంటుంది. మరొక వైపు హర్ష అలానే కళ్ళు మూసుకొని, ప్లీజ్ పూజిత తిరిగొచ్చేయ్, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను, డిస్టర్బ్ కూడా చేయను, ప్లీజ్ పూజిత అనుకుంటూ ఉండగా ఈలోపు ఎవరో తన సైడున్న గ్లాస్ విండోని నాక్ చేస్తున్నట్టుగా అనిపించడంతో పూజిత తలంపులో ఉన్న హర్ష డిస్టర్బ్ అవుతూ కళ్ళు తెరిచి ఎవరో కూడా చూడకుండా విండో గ్లాస్ దించి ఎవరు మీరు అంటూ అక్కడున్న పూజితను చూసి షాక్ అవుతాడు. పూజిత స్ట్రేట్గా నించొని చేతులు కట్టుకొని కోపంగా హర్ష వైపు చూస్తూ ఉంటుంది. హర్ష కాస్త ఆశ్చర్యంగా పూజిత నువ్వా అని అంటాడు నమ్మలేనట్టుగా. ఏంటి బాస్ ఊహల్లోకి వెళ్ళిపోయినట్టున్నారు? ఓ నా పెళ్ళాం గోల వదిలిపోయింది, ఇప్పుడు నా చరిత డార్లింగ్తో హ్యాపీగా ఉండొచ్చు అనుకొని డ్రీమ్స్లోకి వెళ్ళిపోయి అప్పుడే డ్యూయట్స్ కూడా వేసేసుకుంటున్నారు అని అడుగుతుంది కాస్త వెటకారంగా. హర్ష నమ్మలేనట్టుగా కళ్ళు నులుముకొని మరీ చూస్తూ నువ్వు నిజంగానే వచ్చావా పూజిత అని అంటాడు. హలో మాస్టారు, ముందు కార్ డోర్ ఓపెన్ చేస్తారా? కాలు నొప్పి పెడుతున్నాయి. అయినా కారులో ఏదో ఉన్నట్టు కారులో నుంచి దిగరేంటి తమరు? నేను వెళ్ళిపోవడం చూసి ఆనందిద్దామని తమరి జంట పక్షిని కూడా వెంట తెచ్చుకున్నారా ఏంటి అంటూ కొంచెం బెండ్ అయి కారులోకి చూస్తుంది పూజిత. హర్ష సంతోషంగా కారు నుండి దిగి మళ్ళీ నువ్వు నిజంగానే వచ్చావా బంగారం అని అంటాడు. పూజిత హా అని మిమ్మల్ని చూస్తుంటే చ పోయిన శని మళ్ళీ ఎందుకు వచ్చిందా దేవ్ బాబు అన్నట్టుగా అడుగుతున్నట్టుంది మీరు అన్నిసార్లు అడుగుతుంటే. సర్లే వెళ్ళిపోతానులేండి, మీరు మీ గర్ల్ ఫ్రెండ్తో హ్యాపీగా ఉండండి అంటూ పూజిత లగేజ్ తీసుకొని వెళ్ళిపోతుండగా హర్ష పూజిత ముందుకు వెళ్ళి నించొని అలా అనకు పూజిత అని తన హార్ట్పై చేయి వేసుకుంటూ ఇప్పుడే ఆగిపోయిన గుండె మళ్ళీ కొట్టుకుంటున్నట్టుంది నాకు అని కంటితడితో పూజిత కళ్ళలోకి చూస్తూ చెప్తాడు. పూజిత మాత్రం ఏ హావభావాలు లేకుండా లగేజ్ తీసుకొని కారులో పెట్టండి అని చెప్పి వెళ్తుండగా హర్ష నేనా అని అంటాడు. ఇప్పుడేంటి నాకు లగేజ్ కారులో పెట్టించుకోవడానికి నేను ఇంకో పెళ్లి చేసుకోవాలా ఏంటి అని అడుగుతుంది. హర్ష తనకేం అర్థం కాక ఏంటి అంటాడు. పూజిత వెళ్ళి హర్ష సీట్కి పక్క సీట్లో కూర్చుంటుంది. హర్ష అలా అయోమయంలోనే పూజిత లగేజ్ తీసుకుని వచ్చి కారు డిక్కీలో పెట్టి పూజిత పక్కకు వచ్చి కూర్చొని ఆమెను చూస్తూ కార్ స్టార్ట్ చేస్తాడు. పూజిత మొబైల్లో చూసుకుంటూనే, హలో సార్, కొంచెం రోడ్డు రోడ్డు చూసి డ్రైవ్ చేయండి, నా ముఖం చూస్తూ డ్రైవ్ చేస్తే కారు వెళ్ళి ఏదో ఒక చెట్టుకు లారీకో ముద్దు పెట్టుకుంటుంది అంటుంది. హర్ష నవ్వుకుంటూ, పూజిత ఈ క్షణం నువ్వు ముందున్న అల్లరి పిల్ల పూజితలా ఉన్నావు, నాకు నువ్వు ఇలా ఉంటే ఎంత ఇష్టమో తెలుసా? అవును అసలేమైంది, లోపలికి వెళ్ళిపోయిన నువ్వు మళ్ళీ వెనక్కి వచ్చావు అని అడుగుతాడు. పూజిత కోపంగా, నాకు తెలుసు మీకు నేను రావడం అస్సలు ఇష్టం లేదని, నన్ను నా లగేజ్ని దించేయండి, నా మాన నేనే ఎక్కడికైనా వెళ్ళిపోతాను అంటుంది పూజిత. హర్ష కంగారుగా, అయ్యో అది కాదు పూజిత, ఏమైందో ఏమో అనుకొని అడిగాను అంతే, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు సరేనా, నువ్విలా కోపం తెచ్చుకోకు, నువ్విలా ఎప్పటికీ నా పక్కనే ఉంటే చాలు అని అంటాడు. పూజిత మాత్రం, ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఎవరైనా మళ్ళీ నన్ను ఇలానే అడిగారనుకోండి, అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తిరిగి వెళ్ళిపోతాను, ముందే చెప్తున్నా అంటుంది. నువ్వేం వర్రీ అవ్వకు పూజిత, నిన్నెవరూ ఏమీ అడగకుండా నేను చూసుకుంటాను అని అంటాడు హర్ష. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుంది, అంత కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన పూజిత మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చిందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.